స్థానిక పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం అభ్యర్థి ELI NANI తన స్వగృహం నుండి తాలూకా ఆఫీస్ వరకు భారీ ర్యాలీగా వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ELI NANI మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడే మళ్లీ ముఖ్యమంత్రి కావాలని, దానికోసం సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నర్సాపురం ఎంపీ అభ్యర్థి వేటుకూరి వెంకట శివరామరాజు, జడ్పీటీసీ చైర్మన్ ముళ్లపూడి బాపిరాజు, పసల కనకసుందరరావు, గొర్రెల శ్రీధర్, కిలాడి ప్రసాద్, పాలూరి వెంకటేశ్వరరావు, మారిశెట్టి సుబ్బారావు మరియు కౌన్సిలర్లు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి.
2019 సంవత్సరం దేశంలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు, రాష్ట్రంలో జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఆశీర్వదించి బీఫార్మ్ మ్యాండేట్ ఇచ్చి ఈరోజు నామినేషన్ ఏమని నిన్న రాత్రే బీఫార్మ్ కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని వేల మంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో ఈరోజు ఇక్కడ తరలివచ్చి మేము నామినేషన్ని ప్రక్రియను పూర్తి చేయడం జరిగింది.
నేను, ముళ్ళపూడి బాపిరాజు గారు, నరసాపురం పార్లమెంటరీ టీడీపీ అభ్యర్థి వేటుకూరి శివరామరాజు గారు, అలాగే పస కనకసుందరం గారు, మా అడ్వకేట్ గోపీకృష్ణ గారు, మేము ఐదుగురం వెళ్ళి నామినేషన్ వేసి ఇప్పుడే బయటికి రావడం జరుగుతుంది. ఇప్పుడు జరిగేటువంటి ఎన్నిక చాలా ప్రతిష్టాకరమైనటువంటి ఎన్నిక. చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో గడిచినటువంటి 4 సంవత్సరాల 9 నెలల్లో ఈ రాష్ట్రం గణనీయమైనటువంటి అభివృద్ధి సాధించింది. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు, ఎందుకంటే చాలామంది ఆ రోజున అందరూ కలిసి ఉన్నారు, వాళ్ళు విడిపోయారు కదా అంటున్నారు. ఆ రోజు కలిసి ఉండి ప్రయత్నం చేశాం. ఇవాళ విడిపోయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు సాధించిన అభివృద్ధి పథకాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, పెన్షన్ కానీ, డ్వాక్రా సంఘాల్లో ఉండేటువంటి మహిళా సోదరిమణులకి పసుపు కుంకుమ పేరుతోటి ఇచ్చినటువంటి మరొక 10,000 అంటే 20,000 వారందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే రైతు సోదరులకి మరి ఇచ్చినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని గెలుపు దిశగా తీసుకెళ్తున్నాయి. తప్పకుండా ఆయన నాయకత్వంలో మరొకసారి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రజలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఓటర్లు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని దీవించమని మనస్ఫూర్తిగా కోరుతూ, ఈ TADEPALLIGUDEM నియోజకవర్గ అభివృద్ధికి మరి ప్రజలు ఆశీర్వదిస్తే మరొక్కసారి 5 సంవత్సరాలు ఎలాంటి అవినీతికి పాల్పడకుండా నీతిగా నిజాయితీగా ఇంకా మరింతగా అభివృద్ధి చేస్తానని, మరింత కష్టపడతానని, నేను బ్రతుకున్నంత కాలం కూడా ప్రజాసేవలో బ్రతుకుతానని, ప్రజాసేవ చేసుకుంటేనే మేము వెళ్తాం కానీ అవినీతి వైపు నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ పక్కన ఉన్న వారి జేబు వంక కూడా చూడకుండా ఇప్పటిదాకా బ్రతికాను. అలాగే మీరు ఆశీర్వదిస్తే మరొకసారి ఒక 5 సంవత్సరాలు అభివృద్ధి పదంలో నడిపిస్తాను. ఉన్నటువంటి ప్రధానమైనటువంటి TADEPALLIGUDEM పట్టణానికి డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. అది ఒక చెరువు నేను మరి మైనర్ ఇరిగేషన్ ట్యాంక్ నుంచి ఎలిమినేషన్ తెచ్చాను. ఇంకా అనేక కార్యక్రమాలు ఉంటాయి. ప్రజలు కోరుకునే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో కూడా నేను పాలు పంచుకుంటాకి సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఉన్నటువంటి మీడియా సోదరుల ద్వారా నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను. మరి ఏప్రిల్ 11 జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మరి మహిళా సోదరిమణులు, రైతు సోదరులు, అలాగే కార్మికులు, యువకులు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరి మీరందరూ నన్ను ఆశీర్వదించాలని, అత్యధికమైన మెజార్టీతోటి నన్ను గెలిపించాలని, గెలిపిస్తారని మిమ్మల్ని అందరూ మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
ఏదైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ELI NANI గారి యొక్క నామినేషన్ కార్యక్రమం అంగరంగ వైభవంగా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అంగరంగ వైభవంగా ఈ రోజు విజయాన్ని తలపించే దిశగా సుమారుగా 15 నుంచి 20 వేల మంది ఈ రోజున ఈ యొక్క తాడేపల్లిగూడెంలో నాని గారి యొక్క నామినేషన్ కార్యక్రమానికి విచ్చేయడం, దానికి పూర్తిగా చాలా చక్కగా ఎంతో వైభవంగా వచ్చిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనం తెలియపరుస్తా ఉన్నా. ఇటువంటి రూపు ఈ తెలుగుదేశం పార్టీ యొక్క విజయానికి నాంది. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి మీ అందరూ చేసే కార్యక్రమాలు కానీ, ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, రాబోయే రోజుల్లో ఈ యొక్క TADEPALLIGUDEM నియోజకవర్గం సుమారు 20,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందడానికి ఈ రోజు యొక్క నామినేషన్ కార్యక్రమం విజయోత్సవ సభ దానికి నిదర్శనం అని చెప్పి ఈ అన్ని సభాముఖంగా తెలియపరుస్తూ ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పి అక్కచెల్లెళ్ళు, డ్వాక్రా మహిళా సోదరీమణులు, సోదరులు, వ్యాపారస్తులు, రైతులు, అందరూ యువకులు, పెద్దలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ ఈ అభ్యర్థి ELI NANI గారిని అఖండమైన విజయంగా చేకూర్చి వారిని ఈ యొక్క TADEPALLIGUDEM శాసనసభ్యుడిగా నెగ్గించి తద్వారా ఈ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని మరొక్కసారి దీవించమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
నిరంతర న్యూస్ అప్డేట్ కోసం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉండే బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మర్చిపోకండి. అప్డేట్స్ ని మిస్ అవ్వకండి.